తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ సీజన్ రైతులకైతే పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు, రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే విడుదల చేసినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇచ్చింది. పదిహేను ఎకరాలు, పదహారు ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు, పంతొమ్మిది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతారో రైతుబంధు డబ్బులతో పాటు రైతు భరోసా డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం దీనిపైన స్పష్టత కూడా ఇచ్చింది. మీ అందరికీ దాని గురించి అయితే స్పష్టంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియో కింద అందరూ అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి, ఇప్పటివరకు మీకు రైతు భరోసా డబ్బులు, రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఒకవేళ రాకపోయి ఉంటే ఇప్పటివరకు రాలేదన్నా అని చెప్పేసి అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకొక పని ఏం చేస్తారంటే, మీకు ఇప్పటివరకు రైతు రుణమాఫీ డబ్బులు ఖాతాల్లో జమ అయ్యాయా లేవా అని చెప్పేసి కూడా ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. చాలామంది రైతు భరో ఏదైతే రుణమాఫీ ఉందో రెండో విడత కోసం కూడా మనకైతే వెయిట్ చేస్తున్నారు అనమాట. వాటిపైన కూడా మీ అందరికీ స్పష్టత అయితే ఈరోజు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ వీడియోలో మీ అందరికీ డబ్బులు, రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, అసలు ఎన్ని ఎకరాలు పడుతున్నాయి, ఎగ్జాక్ట్ డేట్ ఎప్పుడు, టైం ఎప్పుడు అని చెప్పేసి మొత్తం స్పష్టత అనేది నేను ఈ వీడియోలో అందజేయబోతున్నాను. ఈ వీడియో చాలామందికి అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా మిగతా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మనం ఇక ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి రైతుబంధు డబ్బులు, ఈ సీజన్ వానాకాలం రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి అన్న దాని గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ప్రభుత్వం ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. ఏమని ఇచ్చిందంటే ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ రైతు భరోసా డబ్బుల గురించి ఇక్కడ చూసుకుంటే నల్లగొండ రైతు భర ఇక్కడ చూసుకోండి, మెజార్టీ రైతులైతే అభిప్రాయం మేరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా ఒక్కొక్క రైతుకి పది ఎకరాల వరకు అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ జిల్లాల వైజ్గా మెజార్టీ చూసుకుంటే ప్రతి ఒక్కరికి రైతు భరోసా డబ్బులు అనేది పది ఎకరాల వరకు అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వం నుంచి అయితే ఇక్కడ రైతులు అయితే అడుగుతున్నారు అనమాట. ఒక రైతులకి చూసుకోండి, భూమి ఉన్నారు, చాలామందికి అయితే భూమి ఉన్న వాళ్ళైతే ఉన్నారు. ఇక్కడ ఏవైతే ఉన్నాయో రియల్ ఎస్టేట్ కావచ్చు, వంచర్లు ఉన్న వాటికైతే పది ఎకరాలు ఉంటే ఇవ్వనవసరం లేదు. సాగు చేసే పది ఎకరాలు ఉన్న వారికైతే తప్పకుండా అందచేయండి అని చెప్పేసి నల్లగొండ రైతులు అయితే అడుగుతున్నారనమాట. ఇక్కడ రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎవరికైతే ఇక్కడ దేని గురించి రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇలా ఎవరికైతే ఉన్నాయో వెంచర్లు ఉన్న వాళ్ళకైతే ఇవ్వాల్సిన అవసరం లేదు, కేవలం సాగు చేసే భూములకే ఇవ్వండి అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. దీనిపై స్పష్టంగా ప్రభుత్వం కూడా మనకైతే చెప్పింది, తప్పకుండా మేము అమౌంట్ అనేది అయితే విడుదల చేస్తాం, విడుదల చేసేందుకైతే కాస్త సమయం అయితే పడుతుందని చెప్పేసి చెప్పారు. అయితే అంతకుముందు ప్రభుత్వం ఏమని చెప్పిందంటే కేవలం ఐదు ఎకరాల వరకే ఇస్తాం. ఇక్కడ చూడండి, రైతు భరోసా అనేది ఎనిమిది, పది, పదిహేను, ముప్పై ఇలా ఇరవై ఎకరాల వాళ్ళకైతే ఇవ్వము, ఐదు ఎకరాల వరకే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట.
అయితే ఇక్కడ చాలామంది కూడా అడుగుతున్నారు, మరి ఐదు ఎకరాలంటే చాలా తక్కువ, పది ఎకరాలు ఉన్న రైతులు చాలామంది అయితే ఉన్నారు కాబట్టి తప్పకుండా మనకైతే మినిమం పది ఎకరాలు ఉన్న వరకు అయితే విడుదల చేయండి సాగు చేసే వాళ్ళకి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఇక్కడ రైతులు అయితే అడుగుతున్నారు అనమాట. దానిపైన ప్రభుత్వం స్పష్టతగా మనకి ఏమని చెప్పిందంటే ఈ రెండు రోజుల్లో క్యాబినెట్ భేటీ అయితే పెడుతున్నారనమాట. అలాగే ఈ క్యాబినెట్ భేటీలో వచ్చేసి మనకైతే ఈ సమావేశంలో మనకి మెయిన్గా వచ్చేసి రైతు బంధు విషయం, రైతు భరోసా విషయం, రైతు రుణమాఫీ చాలామందికి అయితే రాలేదనమాట. దానిపైన అలానే ఇంకా కొన్ని అప్డేట్స్ గురించి అయితే చెప్పబోతున్నారనమాట. ఎల్లుండి లేదా నెక్స్ట్ వీక్లో మనకైతే ఈ క్యాబినెట్ భేటీ అవుతుంది. ఈ క్యాబినెట్ భేటీలో మీ అందరికీ స్పష్టత అయితే ఇస్తున్నారనమాట. రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కొంతమందికి లక్ష రుణమాఫీ డబ్బులు అయితే పడలేదు, ఆ డబ్బులు ఎప్పుడు పడతాయి, రెండో విడత ఎప్పుడు పడుతున్నాయి అని చెప్పేసి మనకి స్పష్టమైన అప్డేట్ అయితే ఈ రెండు రోజులు అయితే వస్తుంది. మీరు అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. అలానే ఇంకొక అప్డేట్ ఏంటంటే మీకు చాలామంది ఈ పిఎం కిసాన్ డబ్బుల గురించి కూడా అడుగుతున్నారు, అన్న ఈ సీజన్ ఇంకా పిఎం కిసాన్ పదిహేడో విడత డబ్బులు పడలేదు ఏందని చెప్పేసి. ఈ పిఎం కిసాన్ ఏవైతే రెండు వేల రూపాయలు ఉన్నాయో ప్రతి సీజన్కి ఒకసారి మనకి ఆ డబ్బులు అయితే పడతాయి. ఆ డబ్బులు కూడా మనకి ఆల్రెడీ మోడీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. త్వరలోనే మీకు ఆ అమౌంట్ కూడా అయితే పడుతున్నాయి అనమాట. అందరు వెయిట్ చేయండి. అమౌంట్ పడ్డ వెంటనే మీకు మెసేజ్ అయితే వస్తాయి. మెసేజ్ రాగానే నేను వీడియో చేసి కూడా మీ అందరికైతే అందిస్తాను. అలానే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇక్కడ డబ్బుల విషయంలో చాలామంది అడుగుతున్నారు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందన్న అని చెప్పేసి. ఆలస్యం అంటూ ఏం లేదు, అమౌంట్ అనేది మొన్నటి వరకు మనకి రుణమాఫీ ప్రక్రియ వల్ల అమౌంట్ అనేది కొంచెం లేదు, అందువల్ల ఈ రైతు భరోసా అనేది ఆగిపోయింది. త్వరలోనే ఈ రైతు భరోసాను అలానే రైతు బంధు కూడా ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పిందనమాట. క్యాబినెట్ భేటీ సమావేశాల్లో కూడా స్పష్టత ఇచ్చిందనమాట. ప్రతి ఒక్క రైతుకి తప్పకుండా త్వరలోనే అమౌంట్ అనేది విడుదల చేస్తామని చెప్పేసి.